ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మళ్ళీ కరోనా డేంజర్ బెల్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మీరు చేసే లైక్ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో మరో మూడు కరోనా కేసులు, ఒకరి పరిస్థితి విషమం. చూస్తున్నారు కదా, రోజు వచ్చిన అప్డేట్ చూసినట్టయితే కనుక ఏపీలో మళ్ళీ కరోనా కేసులు మొదలైపోతున్నాయి. ఈ నెల నుంచి భారతదేశంలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్రలో ఈ పెరుగుదల అధికంగా ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అయితే ఈ కేసులు స్వల్ప తీవ్రతతో ఉన్నాయని, ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని తెలిపింది. మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. కానీ రాను రాను పరిస్థితులు విపరీతమవుతున్నాయి. ఈ నెల ఇరవై ఆరు నాటికి దేశంలో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య ఒక వెయ్యి తొమ్మిదికి చేరడంతో ప్రజల ఆందోళన మొదలైంది. దీంతో తమకు లక్షణాలు కనిపించిన ప్రజలు వెంటనే ఆసుపత్రికి పరుగులు తీసి కరోనా టెస్టులు చేయించుకుంటున్నారు. రోజు రోజుకి కొత్త కేసుల సంఖ్య కూడా పెరుగుతోంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మరో మూడు కరో కొత్త కరోనా కేసులు నమోదైనట్లు వైద్య శాఖ ప్రకటించింది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మణిపాల్ ఆసుపత్రిలో పాజిటివ్ కేసులు అయితే వెలుగులోకి వచ్చాయి. ఇందులో ఏలూరుకు చెందిన భార్యాభర్తలు, అలాగే తెనాలికి చెందిన ఎనభై మూడేళ్ల వృద్ధులు ఉన్నారు. కాగా వృద్ధుని పరిస్థితి సీరియస్గా ఉండడంతో వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందజేస్తున్నారు. గతంలో ఇద్దరికి కూడా కరోనా పాజిటివ్ అని నిర్ధారించారు. తాజా కేసులతో ఇప్పట్లో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య ఐదుకు చేరింది. కేంద్ర ప్రభుత్వం అలర్ట్ కారణంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల్లో కూడా can కరోనా వార్డులు, జిల్లా కేంద్రాల్లో కరోనా వార్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా చూస్తే వెయ్యికి పైగా కేసులు అయితే నమోదవుతున్నాయి. ప్రస్తుతం పాజిటివ్ కేసులు రోజు రోజు కొత్త కేసులు వెలుగులోకి వస్తున్నాయి. పాజిటివ్ కేసుల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇప్పటికే గైడ్ లైన్స్ అయితే జారీ చేసింది. ప్రధానంగా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కోవిడ్ కేసుల తీవ్రత అధికంగా ఉంటుంది. ఢిల్లీలో కూడా పాజిటివ్ కేసుల సంఖ్య భారీగా పెరుగుతోంది. దేశవ్యాప్తంగా నమోదైన కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య వెయ్యిని దాటడంతో కలకలం రేపుతోంది. ఇప్పుడు ఆందోళన కూడా గురిచేస్తోంది. కేరళలో అత్యధికంగా నాలుగు వందల ముప్పై పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది, ఢిల్లీలో నూట నాలుగు, కర్ణాటకలో నలభై ఏడు కేసులు నమోదయ్యాయి. దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనూ వీటి తీవ్రత అయితే పెరుగుతోంది. ఒక్క రోజులోనే మొత్తంగా వెయ్యి కేసులు నమోదవ్వడంతో కోవిడ్ ఎంట్రీ ఇవ్వని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఏవైనా ఉన్నాయంటే అవి అండమాన్ నికోబార్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, హిమాచల్ ప్రదేశ్ ఇలాంటి ప్రాంతాల్లో మాత్రమే లేవు. అలాగే దేశంలో కోవిడ్ తొలి మరణం నమోదైంది. బెంగళూరులో ఒకరు మృతి చెందారు. అతని వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. బెంగళూరు వైట్ ఫీల్డ్కి చెందిన ఆ వ్యక్తి శ్వాస సంబంధిత ఇబ్బందులతో ఇటీవలే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. చికిత్స పొందుతూ మరణించారు. అయితే ఆ వ్యక్తి కోవిడ్ వల్ల మరణించినట్లుగా కోవిడ్ వల్లే మరణించినట్లు కర్ణాటక వైద్య మంత్రిత్వ శాఖ అధికారులు కూడా నిర్ధారించారు. సో ప్రస్తుత పరిస్థితి అయితే మళ్ళీ మారుతోంది. పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయి, ఎక్కువగా నమోదవుతున్నాయి. ఏపీలో కూడా స్టార్ట్ అయినాయి. వీలున్నంత వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం లక్షణాలు కనిపించినా వెంటనే చెక్కింగ్ అయితే చేయించుకోవాలని అయితే అధికారులు చెప్తున్నారు.